హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra kitchen tips. ఈరోజు మన వీడియో వచ్చేసి dryfruitsladdu. పంచదార కానీ బెల్లం కానీ హనీ కానీ లేకుండా చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. ఇది నేను వచ్చేసి మా అత్తయ్య మామయ్యలు కేదార్నాథ్ యాత్ర వెళ్తున్నారని వాళ్ళ కోసం చేశానండి. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి కానీ ఇమ్యూనిటీ బూస్టింగ్లా తయారవుతుంది. మనకి ఇవి 2 లడ్డూలు తిన్నా కూడా ఆకలి అనిపించదండి. ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఉంటాయి. షుగర్ పేషెంట్స్ కదా, అందువల్ల పంచదార బెల్లం లేకుండా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మీకు కూడా ఉపయోగపడుతుందని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. అన్నీ ఒక కప్ మెజరింగ్స్తో తీసుకోండి. ఒక కప్పు పల్లీల్ని దోరగా వేయించుకొని ఒక కంచంలో తీసుకోండి. అదేవిధంగా మకానా కూడా ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకోండి. దీన్నే తామరగింజ పేలాలు అంటారండి. ప్రతి సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. ఇది ఈ విధంగా క్రిస్పీగా వేగాలి. ఇలా వేయించిన తర్వాత పక్కన పెట్టుకోండి. మకానా కూడా హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కానీ పిల్లలకి ఎదుగుదలకు కానీ ముఖ్యంగా మకానా బాగా ఉపయోగపడుతుంది. అటుకుళ్ళు, ఈ అటుకుళ్ళు కూడా దోరగా వేయించి తీసుకోవాలి. ఈ అటుకులు కూడా ఇన్స్టెంట్గా శక్తిని ఇవ్వడంతో పాటు మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి రెట్టింపు అవడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇవి కూడా క్రిస్పీగా వేయించుకొని పక్కకు తీసేసుకుంటే ఒక బౌల్లోకి. ఇప్పుడు అదే కళాయిలో నేతిని తీసుకోండి. ఇంచుమించు 3-4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. ఇలా నెయ్యి కాగిన తర్వాత దీనిలో ముందుగా జీడిపప్పును వేయించుకోండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన బాదం పప్పు ఉంది కదండి, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. అప్పుడు బాగా మనకి వేగి లడ్డు కూడా తినేటప్పుడు క్రిస్పీగా అనిపిస్తుంది. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇప్పుడు బాదం పప్పును కూడా వేసేసుకోండి. బాదం పప్పు వేసిన తర్వాత మరొక్క నిమిషం పాటు నేతిలో వేయించుకోవాలండి. బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసాం కాబట్టి తొందరగానే మనకి వేగిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. రెండు ఈ విధంగా దోరగా మంచి కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కంచెలో తీసేసుకోండి. ఇప్పుడు మరలా అదే కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని కిస్మిస్ని కూడా వేయించుకోండి. కిస్మిస్ అనేవి కొంచెం తొందరగా వేగిపోతాయి కాబట్టి వాటిని ఒక్కదాన్నే వేయించి పక్కకు తీసుకోండి. ఈ విధంగా వేయించిన తర్వాత ఈ కిస్మిస్ని కూడా మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి, దాంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఈ ప్లేట్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు కొజ్జారం 2 కప్పుల వరకు తీసుకోండి, పిక్కలు తీసేసినవి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోండి. దీని వెయిట్ వచ్చేసి అర కేజీ కొజ్జారం తీసుకున్నానండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పిక్కలు తీసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి కొజ్జారాన్ని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. బరకగా పడితే సరిపోతుందండి. కొజ్జారం మెత్తగా పేస్ట్లా చేయనవసరం లేదు. ఇదే విధంగా మిగతా కొజ్జారాన్ని కూడా బరకగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసి పక్కన ఉంచుకోండి.
మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. లడ్డు కూడా స్ట్రక్చర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక కళాయిలో 3-4 స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నేతిలో మనం ఖర్జూరం పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేతిలో వేయించడం వల్ల మనకి ఖర్జూరంలో ఉండే తేమ అంతా పోయి లడ్డూలు నిల్వ ఉన్నా కూడా మనకి పాడవకుండా వాసన రాకుండా ఉంటాయండి. చాలా టేస్టీగా వస్తాయి. ఇలా వేయించే కొలది మనకి ఖర్జూరం అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఎక్కడైనా ఖర్జూరం ముక్కల్లా ఉన్నా కూడా అది కరిగి చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. నేతిలో వేయించడం వల్ల మనకి dryfruitsladdu అనేది నెయ్యి వాసనతో గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా మనకి దోహదపడుతుంది. ఈ విధంగా చూసారు కదా, సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఖర్జూరం ఇలా వేగడానికి 5 నిమిషాలు అయితే టైం పడుతుందండి. వేయించిన తర్వాత పక్కన ఉంచేసుకొని మఖానా కొద్దిగా చల్లారింది కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. లేకపోతే మిక్సీలో వేసుకొని బరకగా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. పల్లీలు కూడా పొట్టు తీసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఖర్జూరం కొంచెం చల్లారింది కదా, వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేయించేసుకోండి. అదేవిధంగా పల్లీలు, మఖానా, అటుకులు అన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మీకు లడ్డు అయ్యే స్ట్రక్చర్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వేడి చేసిన నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించినవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. మఖానా మరీ మిక్సీ పట్టేస్తే పౌడర్లా అయిపోతుందండి. చేత్తో చిదుముకుంటేనే మనకు మఖానా మధ్య మధ్యలో లడ్డూకి తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. వీలైనంత వరకు చేత్తో చిన్నది ఇలా చిదిమేస్తూ ఉంటే ముక్కలు అయిపోతుంది, క్రిస్పీగా ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ పట్టేలాగా చేత్తో కలుపుతూ ఉండండి. ఒక 2-3 నిమిషాలు అయితే టైం పడుతుంది. ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీకు పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వేడి చేసిన నెయ్యి వేసుకోండి. నాకైతే నెయ్యి అయితే పడలేదండి. కరెక్ట్గా లడ్డు స్ట్రక్చర్కి తీసుకున్న ఖర్జూరం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చిన్న చిన్న తీసుకొని ఇలా చిన్న చిన్న డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. ఇదే విధంగా అన్ని లడ్డూల్ని రెడీ చేసేసుకోండి. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అయితే డ్రై ఫ్రూట్స్ కదా కాస్ట్ ఎక్కువ అనుకుంటారండి, కానీ దీనివల్ల కలిగే లాభాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.